హాయ్ పిల్లలు, ఈనాడు ఆదివారం. ఈ వారం చిన్న కథ తోడేలు తిండి. ఇక కథలోకి వెళ్దాం. ఒక అడవిలో ఓ తెలివి తక్కువ తోడేలు ఉండేది. అది ఎప్పుడూ గుంపుతో కాకుండా ఒంటరిగా తిరుగుతుండేది. దాంతో తిండి దొరక్క పస్తులుండేది. ఒకరోజు దానికో తల్లి మేక, రెండు పిల్లలు కనిపించాయి. పరుగున వెళ్ళి మేకతో, ఇక మీకు నూకలు చెల్లిపోయాయి, ముందు నీ పిల్లలను తిని తర్వాత నీ సంగతి చూస్తా అంది. మేక ఆలోచించి, నిన్ను ఆపగలిగే బలం మాకెక్కడిది, చచ్చే ముందు ఒకసారి ప్రార్థన చేసుకుంటాం అని అడిగింది. సరేనంది తోడేలు. అప్పుడు అవి గట్టిగా మే మే అని అరిచాయి. అది విని వాటికి కాపలాగా వచ్చిన వేటకుక్క పరుగున వచ్చింది. దాన్ని చూసి తోడేలుకు దడపుట్టి అక్కడి నుంచి పరారైంది. కాసేపటికి దానికి కోడి పుంజు కనిపించగా, చాలా ఆకలితో ఉన్నాను, ఈరోజు నీ పనైపోయింది అంది ఆవేశంగా. అలాగా, అయితే నన్ను తిని నీ ఆకలి బాధ తీర్చుకో, కానీ నన్నొకసారి కూయని అడిగిందా కోడిపుంజు. కుదరదని చెప్పేసింది తోడేలు. నా మీద నీకు నమ్మకం లేకపోతే నా తోకను నీ నోటితో గట్టిగా పట్టుకో అంది కోడిపుంజు. అలా అన్నావు బావుంది అంటూ అలాగే చేసిందా తోడేలు. కోడిపుంజు కొక్కరొక్కో అని అరుస్తుండగా దాని తోకలోని ఈక ఒకటి తోడేలు ముక్కులోకి వెళ్ళడంతో దానికి తుమ్ము వచ్చింది. అదే అదనుగా భావించిన కోడి పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళి దాక్కుంది. నోటికి చిక్కిన ఆహారం పోవడంతో తిట్టుకుంటూ వెళ్ళిపోయింది తోడేలు. కొద్ది దూరంలో దానికి కనిపించిన ఓ గొర్రె దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ఎలా తినేస్తానో తెలుసా, చర్మం కొమ్ములతో సహా అంది. సరే, నువ్వు నోరు పెద్దగా తెరుచుకుని ఉండు, నేనే పరుగున వచ్చి నీ నోట్లో పడతా అందది. తెలివి తక్కువ తోడేలు అలాగే చేయడంతో గొర్రె పరుగున వచ్చి బలంగా కుమ్మేసింది. ఆ దెబ్బకు తోడేలు దవడ చీలిపోయి కుయ్యో ముర్రు అనుకుంటూ అక్కడికక్కడే కుప్ప కూలింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆకలితో ఉన్న తోడేలు కనిపించిన ఆహారాన్ని తినకుండా మాటలు చెబుతూ సమయం వృధా చేసింది.